కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో మహా రథోత్సవం గోడపర్తి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఏసీపీ శ్రీనివాస్ జీ, సిఐ వరంగంటి రవి స్వామివారి ఊరేగింపు అయ్యప్ప స్వాములు భక్తి శ్రద్ధలతో స్వామివారికి స్వాగతం పలికారు. అయ్యప్ప భక్తులు, గురుస్వాములు, కన్నస్వాములు, కత్తిస్వాములు, గదస్వాములు, మాతాస్వాములు భక్తి శ్రద్ధలతో కేరళ వాయిద్యంతో నాట్య బృందం పాల్గొంది. స్వామివారికి పూలతో అలంకరించి స్వామివారి అంబా ఆర్ట్ పంబల్లో స్నానమాడి అలంకరణలో ధూపదీపాల నైవేద్యాలు, పంచామృతాలతో అభిషేకాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సిరిముల్లా జయేందర్ గురుస్వామి, మామిడాల మనోహర్ గురుస్వామి, ప్రసాద్ గురుస్వామి, వీరస్వామి, ప్రతాప్ రెడ్డి గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఇయ్యవా?
ప్రసాదం.
అయ్యప్ప ఈరోజు జమ్మికుంట పట్టణానికి దక్షిణాన కొలువై ఈ పట్టణాన్ని పరిపాలిస్తున్నటువంటి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి భక్తుల కోరికలు తీర్చడానికి పుట్టల పులివెందుల గుండా ఈరోజు రథయాత్రగా చేసినారు. వాడవాడ తిరుగుతూ ఎవరైతే గుడికి రాలేరో రాలేని వారి కోసం తనే రోడ్డు పైకి వచ్చి మీకు వరదాలు ఇస్తా, మీ కోరికలు కోరుకోండి, మీ దుఃఖాలు తీరుస్తాను స్వామి బయలుదేరిండు. స్వామికి మంగళారతులతోని స్వాగతం పలుకుతూ మాతో పాటు పాదం కలుపుతూ పట్టణ ప్రజలంతా కదిలి వస్తున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి వరకు దేవాలయం వరకు తీసుకెళ్లి స్వామి వారికి నవవిధ అభిషేకం, చక్రస్నానం చేయించిన తర్వాత స్వామి జమ్మికుంట అయ్యప్ప ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. శ్రీనివాస్ శర్మ. ఇప్పుడు నవవిధ అభిషేకం ఉంది స్వామి. అందరు స్వాములు కూర్చోవాలి దయచేసి. పాదాభివందనం చేసి చెప్తున్నాం స్వామి, ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా కనిపించాలి. స్వామికి అభిషేకం భాగ్యమున్న వారే కదా. తర్వాత తుమ్మ సోమశేఖర్ స్వామి.
నారాయణో నామస్థనామో నామాని సింధవః యత్ప్రేషితా వరుణేన దాశీభగం.
సోమశేఖర్ చేసినమయ్యా స్వామి విబుధాభిషేకం.
విబుధాభిషేకం.
ఏక ప్రియనే.
భవానః సప్రథస్తమః. ధర్మశాస్త్రే నమః. క్షీరేణ స్నపయామి.
స్వామి శరణమయ్యప్ప.
సర్వాపరాధ రక్షకనే భరత శోభిత ప్రియనే.
దిగే వారందరూ కూడా మీరు చప్పట్లు తట్టుతూ ఆ యొక్క శ్రీ మణికంఠ స్వామిని కోనల్లోకి దించాలి. మీరు కూడా ఓన్లీ దాతలు మాత్రమే దిగాలి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం.
స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీవే గతి దేవా మమ్ము బ్రోవగ ఇటురావా. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీవే గతి దేవా మమ్ముల బ్రోవగ ఇటురావా. అంధకారమందే అలమటించి నేను.